ఆశా వర్కర్ల సమస్య మీద మరి హైదరాబాదు వెళ్తామని చెప్పి వెళ్తుంటే పన్నెండు గంటల రాత్రే మహిళలను చూడకుండా మరి ఇంటికొచ్చి అరెస్టు చేయడము ఇది చాలా దుర్మార్గమైన విషయము. దీన్ని చాలా ఖండిస్తున్నాం సిఐటియుగా. అట్లే నిన్న ఆశా వర్కర్లు మరి మా సమస్యల మీద వినతి పత్రం ఇస్తామని పోతే మరి హైదరాబాద్లో కోటిలో మరి పోలీసు వాళ్ళు మహిళలని చూడకుండా మరి పోలీసు వాళ్ళు తీసుకొచ్చి వ్యాన్ల వాడేసి ఇష్టం వచ్చినట్టు కొట్టుడు తిట్టడం కూడా ఇది దుర్మార్గమైన విషయము. దీన్ని ఖండిస్తున్నాం సిఐటియుగా. ఈరోజు మరి ఎక్కడ పడితే అక్కడ మరి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి పెట్టడము ఇది దుర్మార్గము. అందుకే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో రాకముందు మేము అధికారంలోకి వస్తే ఆశా వర్కర్లు సమ్మె చేస్తే మేము అధికారంలోకి వస్తే పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనము ఇస్తామని చెప్పి గవర్నమెంట్ మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కడ పడితే అక్కడ అరెస్టులు చేపియడము ఇది ఎక్కడ కూడా మేము భయపడము, దేనికైనా భయపడము. గత గవర్నమెంట్కు నూట ఆరు రోజులు సమ్మె చేసి ముక్కు విండి సమస్యలు పరిష్కారం చేసుకున్నాం. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చెప్తున్నాం, ఖచ్చితంగా మా సమస్యలు కనుక పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున కూడా ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సమ్మె చేస్తాం, నిరాహార దీక్షలు చేస్తాం, పాదయాత్ర చేస్తాం. ఈ మహిళలతోని పెట్టుకున్న వాళ్ళు ఏ గవర్నమెంట్ కూడా నిలవలేదు. ఇప్పుడైనా అసెంబ్లీలో పద్దెనిమిది వేలు చేయాలని చెప్పి నిర్ణయం చేయకపోతే మేము రాబోయే కాలంలో ఇప్పటికే చేసుకున్నాం బస్సు యాత్ర, పాదయాత్రలు, అట్లే నిరాహార దీక్షలకు టైం టేబుల్ కూడా వేసుకున్నాం. మీ ఈ అసెంబ్లీలో ఖచ్చితంగా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మూడు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే అమలు చేయాలి. చేయకపోతే పని బంద్ పెట్టి కూడా మేము సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి ఒకటే చెప్తున్నాం, మా సమస్యలు పరిష్కారము ఈ రెండు మూడు రోజుల కాకపోతే పెద్ద ఎత్తున కూడా ఉద్యమం చేస్తామని చెప్పి సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం.